నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. డబ్బు, ఈ డబ్బు మనిషితో ఎలాంటి అఘాత్యాన్నైనా సరే చేయిస్తుంది. అందుకు ఉదాహరణలు ఇటీవల మనం చాలా వార్తలు చూస్తున్నాం, మీడియాలో నిత్యం అనేక కథనాలు చూస్తున్నాం. ఈ మధ్య జరుగుతున్నటువంటి కొన్ని దారుణ ఘటనలకు కేవలం డబ్బు, ఆస్తి తగాదాలే కారణంగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి ఒక దారుణమైన అమానవీయ ఘటన ఇటీవల hyderabad లో చోటు చేసుకుంది. వెల్దాన్ గ్రూప్ చైర్మన్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ గారిని ఆయన మనవడే అతి దారుణంగా హత్య చేశాడు. వినడానికి ఇది ఆశ్చర్యంగా ఉన్న పక్కా నిజం. వెల్దాన్ గ్రూప్ ఉన్నటువంటి కంపెనీలో నాకు ఒక డైరెక్ట్ డైరెక్టర్ పోస్ట్ కావాలని చెప్పి మనవడు కీర్తితేజ అడిగితే, అయితే కీర్తితేజకు గతంలో కొన్ని దుర్వ్యసనాలు ఉన్నాయి, చెడు అలవాట్లు ఉన్నాయన్న నేపథ్యంలో చంద్రశేఖర్ ఆ పోస్ట్ అతనికి ఇచ్చేందుకు నిరాకరించారు. అయితే మరొక మనవడికి ఆ పోస్ట్ ఇచ్చారు. అప్పటి నుంచి కీర్తితేజ తాత పైన కక్షను పెంచుకున్నాడు. నాకు పోస్ట్ అడిగితే ఇవ్వకుండా మరొకరికి ఇచ్చారు, మరొక మనవాడిని చూసుకున్నట్టు నన్ను చూసుకోవట్లని చెప్పి మైండ్లో పెట్టుకొని ఎలాగైనా సరే తాతని చంపేస్తే ఆ సంస్థకు తానే చైర్మన్ కావచ్చు అని అనుకున్నాడు. కానీ తన తాతను చంపేస్తే తన నిర్దోషి, తను దోషి అవుతాడు తప్ప చైర్మన్ కాలేడన్న ఒక చిన్న విషయాన్ని అతను మర్చిపోయాడు. సో ఈ నేపథ్యంలో తన తాతను దారుణంగా డెబ్బై మూడు సార్లు కత్తితో పొడిచి చంపాడు. అదేవిధంగా పొడుస్తున్నప్పుడు తన తల్లి అడ్డం వస్తే తన తల్లిని కూడా పన్నెండు సార్లు కత్తితో పొడిచాడు. అయితే తన తల్లి తీవ్ర గాయాల పాలైంది. మరోవైపు డెబ్బై మూడు సార్లు కత్తితో పొడవడంతో చంద్రశేఖర్ అక్కడికక్కడే స్పాట్లో మృతి చెందాడు. అయితే తన తల్లి అరుపులను విన్నటువంటి స్థానికులు పరిగెత్తుకుంటూ వచ్చి జరిగిన ఘటనను పోలీసులకు తెలియజేశారు. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి కీర్తితేజ ఏలూరు పరారైపోయాడు. అయితే ఎవరికి దొరకకుండా పా పారిపోవాలనుకున్నాడు. కానీ అక్కడ పోలీసులు ఇమీడియట్ గా చాకచక్యంగా అతను పట్టుకుని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. సో చూశారు కదా ఎలాంటి ఘటన జరుగుతుందో. కేవలం డబ్బు కోసం, ఆస్తి కోసం అటు తల్లిని పొడిచాడు, మరొక వైపు తాతను కూడా దారుణంగా కిరాతకంగా హతమార్చాడు. సో కేవలం డబ్బే పరమావధిగా బతుకుతున్న రోజులు ఇవి. ఒకసారి మానవత్వాలు, సంబంధాల గురించి కూడా మనం ఆలోచించాలి. సో డబ్బు కోసం ఎంతగా తెగిస్తున్నారా ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది.